ఇవాళ ఎన్నడూ లేని గొంతులు కూడా లేస్తున్నాయి ఇవాళ పదేళ్ళు నోరు మూసుకొని ఉన్న గొంతులు పదేండ్లు మాట్లాడేందుకు భయపడ్డోళ్ళు ఇలా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాగానే ఎగిరెగిరి పడుతున్నారు అసలు తెలంగాణ ఏంది తెలంగాణ మీ జాగిరా అని మాట్లాడుతున్నారు ఇవాళ యాది పెట్టుకోండి మనకి ఇవాళ మీడియా సపోర్ట్ లేదు ఇప్పుడు ఇంతసేపు ఈ కెమెరాలు పెట్టిరు కదా ఎవరు చూపెట్టారు అది వస్తుంది ఏదో వీళ్ళ ఉపాస పాపం వీళ్ళ ఉద్యోగాలకు దప్పడేవాడు చూపెట్టారు నేను ఏమంటున్నాడు వీళ్ళు ఎవరు మనకు సపోర్ట్ లేదు మనకి ఇలా ఉన్నది ఒకటే ఒక్క అస్త్రం సోషల్ మీడియా అనే మనం ముంగట ఒకటే ఒక్క అస్త్రం ఎవ దగ్గరకు పోయే అవసరం లేదు మీరు ఎవరి గురించి బాధపడే అవసరం లేదు మీరు చేయాల్సిన పనుల్లో ఒకటే మీ ఊళ్ళే మీ ఊళ్ళే మీ కళ్ళ ముంగట ఇలా చెప్పులు కనబడుతున్నాయి ఎరువుల దుకాన్ల ముంగట చెప్పులు కనబడుతున్నాయి క్యూల మళ్ళొకసారి ఆధార్ కార్డులు చెప్పులు ఆనాటి రోజులు తెస్తాడు అంటే నిజంగానే ఆనాటి రోజులు వచ్చినాయి మళ్ళా ఆనాటి రోజులు మళ్ళా చెప్పుల వరుసలు కనబడుతున్నాయి మీరు చేయవలసిందల్లా ఒకటే ఒక ఫోటో కొట్టుండ్రి ఒక వీడియో దియన్ వాట్సాప్ లో పెట్టుండ్రి ఈ చెత్త ప్రభుత్వం ప్రజా పాలన అంటే ప్రజలను సతాయిస్తున్న ప్రభుత్వం అని ఒక మాట పెట్టండి మీరు ఒక్కొక్కరు ఒక్కొక్క కేసీఆర్ లాగా సోషల్ మీడియాలో విజృంభించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా బిఆర్ఎస్ విద్యార్థులను ఒక రిక్వెస్ట్ మీ అందరితో మర్చిపోండి మనకు మన ఈ పేపర్లలో ఫోటోలు వేస్తారు టీవీలలో చూపెడతారు మర్చిపోండి చూపెట్టరు వాళ్ళు డిసైడ్ అయిపోయింది మన జగదీశ మంచిగా చెప్పిండి ఇప్పుడు రాష్ట్రంలో మీడియా సంస్థలు పనిచేస్తలేవు మనం క్యారెక్టర్లు ఖతం చేసే స్లాట్ రోజులు కొన్ని పనిచేస్తున్నాయి కా స్లాటర్ రోజులు అంటే ఇరిగే కదా చీమా కింద కొట్టేటి స్లాట రోజులు ఒక గవి పనిచేస్తున్నాయి కొన్ని వాటి గురించి మీరు రంది పెట్టుకోకండి అలా చూపెట్టినా చూపెట్టకపోయినా మీ చేతుల్లో మీ ఫోన్లో ఉన్న అస్త్రాన్ని వాడండి ఆ వాట్సాప్ను ఆ కెమెరాను ఆ వీడియోను వాడండి ఎక్కడ సమస్య ఉంటే అక్కడ తీసి గ్రూప్లో పెట్టమని చెప్పి నేను కొడతా